భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం. వారి కుటుంబానికి కూడా సంతాప సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. వారి కుటుంబానికి కూడా పార్టీ ఎల్లవేళలా అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
రంగారావు గారు అభినందనలు తెలియజేస్తాము. అట్నే ఇప్పుడు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు పేరు సత్యనారాయణ గారిని మాట్లాడవలసింది 5 నిమిషాలు. అట్నే చిన్నమల్యాల ప్రెసిడెంట్ గారు వచ్చారు, కుక్కపల్లి సుధాకర్ గారు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద రమ్మని, వేదిక మీద రండి.
అధ్యక్షులు జగన్మోహన్ రావు గారు, వేదిక మీద ఉన్న పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు భారతి గారు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాంబాబు గారు, తోటి జిల్లా కమిటీ సభ్యులు, ఈరోజు నారాయణ గారి సంస్మరణ సభ హాజరైన మీ అందరికీ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా విషయాలు చెప్పారు. ఈరోజు సమాజం మారాలని, దోపిడీ పోవాలని, అందరూ సమానంగా ఉండాలని, ఈ సమానత్వం సాధించినప్పుడు మాత్రమే సమాజంలో అంతరాలు లేకుండా పోతాయి అని చెప్పేసి తన చివరి శ్వాస వరకు కూడా జీవించిన నారాయణ గారు ధన్యజీవి. అందుకని ఆ ధన్యజీవి చివరి వరకు ఏదైతే కోరుకుని మరణించాడో ఆయనను ఆదర్శంగా తీసుకోవడం, ఇలా ముందుకు నడిపించడం అనేది మనందరం కూడా ఆయన స్ఫూర్తిని ముందుకు నడిపించాల్సిన అవసరం. ఆయన నడిచిన బాట, ఆయన ఎత్తిన జెండా, ఆయన నడిచిన ఆదర్శంగా తీసుకున్న పార్టీ మన కళ్ళ ముందుంది. ఇదేదో కొద్దిమంది వ్యక్తుల కోసమో లేకపోతే ఈ సమాజంలో అంతరాలు ఉన్నాయి కాబట్టి వీటిని మొత్తంగా మార్చాలని చెప్పేసి మనం రాసుకున్నది కాదు. ఇప్పుడు ప్రపంచంలో చూసినా, దేశంలో చూసినా, మన ప్రాంతంలో చూసినా కొద్దిమంది దగ్గరే సంపద పోగవుతూ ఉంది. కానీ ఈరోజు ప్రజలు అనేక మంది ఆకలి చావులతోటి జీవిస్తూ ఉన్నారు. 100కి 80 మంది కష్టపడటం, వాళ్ళు మాత్రమే ఈసారి ఆహారానికి, విద్యకు, వైద్యంకు నోసుకోకుండా ఈరోజు అంతరాలు పెరుగుతున్న ఈ సందర్భంలో కమ్యూనిస్టుల అవసరం దేశంలో ఉంది. అలాంటి అవసరాన్ని గుర్తించి అనేక మందిని తయారు చేయాల్సింది, ఇంకా వాళ్ళని ప్రోత్సహించాల్సిన టైంలో అకాలంగా మరణించడం అనేది కూడా కొంత బాధాకరం. అందుకని అట్లాంటి వాళ్ళు సమాజానికి చేసిన సేవని మనం కూడా స్ఫూర్తిగా తీసుకోవడం, వాళ్ళు ఏ త్యాగం కోసం అయితే వాళ్ళు ముందుకు నడిచారో, త్యాగాలు చేశారో వాటిని మనం ఆదర్శంగా తీసుకొని ఈ సమాజ మార్పు కోసం శక్తి మేరకు మనం పనిచేయాలి. ఎందుకంటే మన పూర్వీకులు ఈ సమాజం మారాలని వాళ్ళు త్యాగాలు చేసి ఇప్పటి వరకు కొన్ని మార్పుల్ని, ఈరోజు అటవీ హక్కుల చట్టం వచ్చింది, సమాచార హక్కుల చట్టం వచ్చింది, ఉపాధి హామీ చట్టం వచ్చింది, ఈరోజు పేదల్లో కొంతమేరకైనా ఇళ్ల స్థలాలు వచ్చినాయి. ఇట్లాంటి సమస్యలు అన్నీ కూడా ఈ ప్రభుత్వాల యొక్క దయాదాక్షిణ్యాల మీద రాలేదు. ఈరోజు కొంతమంది గొప్పగా చెప్తున్నారు, ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కొత్తగా అధికారంలోకి వచ్చిన వారైనా, లేదు గతంలో ఉన్న చంద్రశేఖర్ గారైనా, ఆయన కంటే ముందున్న వాళ్ళైనా మేము కొన్ని ప్రజలకి సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు. కానీ సంక్షేమ పథకాలు ఉపశమనాన్ని ఇవ్వచ్చు. కానీ మేము కోరేది ఈ సమాజం అంతరాలు పోవాలి అని అంటే దున్నే పేదలందరికీ భూమి ఇవ్వాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి, ఈ సమాజాన్ని అందరినీ సమానంగా చూడాలంటున్నాం. కొద్దిమందికి మాత్రమే మీరు ఎందుకు రాయితీలు కల్పిస్తూ ఉన్నారు, వాళ్ళకు మాత్రమే ఈరోజు ఊడిగం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మార్చాలని చెప్పేసి మేము అంటా ఉన్నాం. వచ్చిన చట్టాలను కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కానీ ఈ చట్టాలను అమలు చేసే దాంట్లో పాలకులకు చిత్తశుద్ధి లేదు. ఇది ఎందుకు అంటున్నాం ఈ మాట అంటే, ఈరోజు కేరళలో కానీ తమిళనాడులో కానీ వ్యవసాయ కూలోడికి 800, 500 రూపాయలు కూలిస్తూ ఉంటే ఇక్కడ కేవలం 300, 350 రూపాయలు ఇవ్వడానికి ఓ చట్టం చేయడానికి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. గతంలో ఉన్న ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వమైనా వాస్తవంగా ఈరోజు బయట ధరలు పెరిగినాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా వ్యవసాయ కూలీ రేట్లు పెంచాలి అని అంటే గ్రామాల్లో రైతులకి కోపం వస్తున్న సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు వస్తుంది రైతులకి? రైతులకు గిట్టుబాటు రేట్లు ఇవ్వకుండా, సబ్సిడీ ఇవ్వకుండా, బ్యాంకు రుణాలు మాఫీ చేయకుండా కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం మాట్లాడుతున్న వాళ్ళు ఆ మేరకే వాగ్దానాలు చేసి తాత్కాలికంగా పదవులకు వచ్చే వాళ్ళు ఉన్నారు. అందుకని సంక్షేమ పథకాలు సమాజాన్ని మార్చవు, సంక్షేమ పథకాలు ప్రజల జీవితాలను మార్చవు. కాబట్టి మీరు శాశ్వతంగా వాళ్ళకి ఉపాధి కల్పించే పద్ధతుల్లో, ఉద్యోగాలు ఇచ్చే పద్ధతుల్లో ప్రజలందరికీ కూడా మేలు చేయాలి అని అంటే శాశ్వతంగా ప్రజలకు మేలు చేసేదానికోసం ప్రత్యామ్నాయ విధానాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం. అట్లా కోరుకునే దాంట్లోనే చివరిదాకా ఈ ఎర్ర జెండా బట్టి దాంట్లో అంకితమైన నారాయణ గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇక్కడ హాజరైన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
పేరుగు సత్యనారాయణకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఖమ్మం జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం కమిటీ సభ్యులు జాజీర్ శ్రీనివాస్ గారిని మాట్లాడవలసింది.
ఈరోజు కామ్రేడ్ ఎలిగినేని నారాయణ గారి సంస్మరణ సభకు వచ్చినటువంటి వేదిక ముందు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా విప్లవాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు నారాయణ గారు మన మధ్య లేకపోయినా నారాయణ గారు మొదటి నుంచి కూడా సిపిఎం పార్టీ కుటుంబం.
లైవ్ నడుస్తుంది.
నేను వ్యవసాయ కార్మిక సంఘం డివిజన్ కార్యదర్శిగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి వచ్చినప్పుడు నేను ఎలిగిన రామారావు మండల కార్యదర్శిగా ఉన్నాడు, నేను డివిజన్ సెక్రటరీగా ఉన్నాను. ఆ ఇంటికి వచ్చిన తర్వాత సభ్యత్వాలు కానీ పార్టీ కార్యక్రమాలు కానీ ఏదున్నా వర్షం వచ్చినా రాత్రిపూట వచ్చినా మమ్మల్ని ఇంటింటి తిప్పి సభ్యత్వాలు చేర్పించి అయిపోయిన దాకా మాతో ఉండేటువంటి వ్యక్తి నారాయణ గారు. ఆరోగ్యరీత్యా సహకరించకపోయినా ఆ ఇంటికి పోదాం పండి, ఈ ఇంటికి పోదాం పండి అని చెప్పేసి మమ్మల్ని అయిపోయిన దాకా మేము వద్దులే రేపు వెళ్దామంటే లేదు లేదు మళ్ళీ మీరు రేపు ఎప్పుడు వస్తారని చెప్పేసి ఒక బాధ్యతగా పార్టీలో ఇలా చాలామంది నారాయణ గారి కుటుంబం పైన ఎంతోమంది పార్టీలోకి మారాలని, లేదు మీకేదో సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఒత్తిడి తీసుకొచ్చినా పార్టీని నమ్ముకొని చివరి దాకా అతను కాదు కొడుకుల్ని కూతుర్ని అదేవిధంగా మనవాళ్ళని కూడా అందరినీ కూడా వాళ్ళ పిల్లగాలని అట్లా కుటుంబ సభ్యులందరినీ కూడా సిపిఎం పార్టీలో ఉంచడం అనేది అది మామూలు విషయం కాదు. అది ఒక నారాయణ గారికి చెంది దక్కింది. అందుకోసం నారాయణ గారు ఈరోజు సంస్మరణ సభ జరుపుకుంటున్నామంటే ఇంకోటి ప్రధానమైనటువంటిది కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయ కార్మిక సంఘం ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయిన దాంట్లో తెలంగాణ సాయుధ పోరాటంలో పేదలకు భూములు పంచాలని చెప్పినటువంటి వ్యక్తి కాచం కృష్ణమూర్తి గారు. కాచం కృష్ణమూర్తి గారు నల్లగొండ జిల్లాలో అదేవిధంగా పెద్ద పోరాటం చేసి భూస్వాములకు వ్యతిరేకంగా భూములు పంచినటువంటి వ్యక్తి కాచం కృష్ణమూర్తి గారి వర్ధంతి కూడా ఈ రోజు 18వ వర్ధంతి ఉన్నది. ఎందుకంటే భూముల కోసం పేదల కోసం నారాయణ గారు కాబట్టి దానికి.